Audio Jungle.
నేను మీకోసం ఈరోజు రవా బెల్లంతో బాదం స్వీట్ చేయబోతున్నాను. దీనికోసం ముందుగా బాదం పప్పులు మిక్సీ జార్లో మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇలా మెత్తగా పౌడర్ చేసుకున్న తర్వాత మరికొన్ని బాదం పప్పులు తీసుకొని నైఫ్తో సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. చూడండి, ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా కట్ చేసుకోవాలన్నమాట. స్వీట్ తినేటప్పుడు మనకి పంటికి తగిలి చక్కగా బాగుంటాయి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని రెండు స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొంచెం వేడైన తర్వాత కట్ చేసి పెట్టుకున్న బాదం పలుకులు వేసి వేయించుకోవాలి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకున్న తర్వాత మనం రవ వన్ కప్పు తీసుకుంటే two and half cups water తీసుకోవాలి. ఈ నట్స్ వేగిన తర్వాత two and half cups water వేసుకొని రవకి సరిపడా వన్ కప్పు బెల్లం వేసుకోవాలి. వన్ కప్పు రవకి వన్ కప్పు బెల్లం వేసుకోవాలి. స్వీట్ తక్కువగా తినేవాళ్ళు ముప్పావు కప్పు వేసుకోవచ్చు. ఇలా వాటర్లో అన్నీ బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు పౌడర్ చేసి పెట్టుకున్న బాదం పౌడర్ని వేసుకొని అది కూడా వాటర్లో బాగా కలిసేలా కలుపుకోవాలి. టూ స్పూన్స్ ఎండు కొబ్బరి వేసుకోవాలి. పచ్చి కొబ్బరి ఉంటే అది వేసుకున్నా బాగుంటుంది. ఇప్పుడు రవని కొంచెం కొంచెం వేసుకొని బాగా కలుపుకోవాలి. మనం ఉప్మా చేసుకుంటాం కదా, ఆ రవ అన్నమాట. సూజీ రవ అంటాం కదా, ఆ రవ తీసుకొని ఒకటేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా రవ అంతా వేసిన తర్వాత బాగా కలిసాక మూత పెట్టి అలా ఉడికించుకోవాలి. చూడండి, కొద్ది కొద్దిగా వేసుకుని రవ అంతా కలిసిన తర్వాత మూత పెట్టేసుకోవాలి. ఇలా చక్కగా ఉడుకుతున్నప్పుడు మూత పెట్టి ఒక ఫైవ్ సెవెన్ మినిట్స్ ఉడికించుకోవాలి. చూడండి, వాటర్లో చక్కగా రవ అంతా ఉడికిపోయింది. ఇలా బాగా ఉడికిన తర్వాత టూ స్పూన్స్ వీట్ ఫ్లోర్ వేసుకోవాలి. వీట్ ఫ్లోర్కి బదులుగా మైదా కానీ కోర్ కార్న్ ఫ్లోర్ కానీ వేసుకోవచ్చు, మనకి బైండింగ్ కోసం అన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని ప్లేట్లోకి తీసుకుని చల్లారి పెట్టుకోవాలి. మరి కొంచెం బాదం పౌడర్ వేసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసి ఒకసారి చల్లారిన ముద్దనంతా బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా పెద్ద బాల్లా చేసుకుని త్రీ పార్ట్స్ కింద కట్ చేసుకోవాలి.
ఇలా మనం ఒక్కొక్క పార్ట్ని తీసుకొని పొడిపిండితో చపాతీలా ఒత్తుకోవాలి. మనం డోనట్స్ చేసుకుంటాం కదా, ఆ కట్టర్తో ఒత్తుకోవాలి. ఒకవేళ అది లేకపోతే గ్లాస్ తోటైనా మనం చేసుకోవచ్చు. ఇలా పొడిపిండి వేసుకొని గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ ఏదన్నా వేసుకోవచ్చు. ఒక హాఫ్ ఇంచు మందం ఉండేలా చూసుకోవాలి. మరీ లావుగా వద్దు, సన్నగా కాకుండా హాఫ్ ఇంచు ఉంటే సరిపోతుంది. ఇలా ఈ అచ్చుని పిండిలో అద్దుకుంటే మనకి ఆ షేపు ఫ్రీగా ఊడొస్తుంది. అందుకని పొడిపిండిలో అద్దుకోవాలి. చూడండి, ఈజీగా వచ్చేస్తుంది అనమాట. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని మరలా మనం ఆయిల్ వేసుకుని వేడయిన వేడైన తర్వాత ఒక్కొక్కటి వేసుకోవాలి. రింగ్స్ అన్నీ కూడా టూ సైడ్స్ వేయించుకొని చక్కగా ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఈ రెసిపీ మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నానండి. ఇలా బాదం స్వీట్ చేసుకుని మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you.